హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు తెలంగాణ రైతులకు బిగ్ షాక్ అని ఇచ్చింది ఫ్రెండ్స్. ఇక రైతు బంధుకు బ్రేక్ అని తెలియజేయడం జరిగింది కా౦గ్రేస్ ప్రభుత్వం. ఎందుకనేది ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. తెలంగాణ రైతులకు బిగ్ షాక్, ఏప్రిల్ వరకు నో రైతు బంధు. ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి నాకు సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరో అప్డేట్తో, మంచి అప్డేట్తో మీ ముందుంటాం. తెలంగాణ రైతులకు బిగ్ షాక్, ఏప్రిల్ వరకు రైతు బంధు అసలు పడేలా కనిపించడం లేదు. మార్చి 31 లోపు రైతు బంధు చెల్లిస్తామని నిన్న సీఎం రేవంత్ ప్రకటించారు. అంతకుముందు మార్చి 15వ తేదీలోపే రైతు బంధు పడుతుందన్నారు. నిన్న మార్చి 31 లోపు రైతు బంధు చెల్లిస్తామని నిన్న సీఎం రేవంత్ ప్రకటించారు. దీంతో రైతులు గందరగోళంలో ఉన్నారు. రైతు బంధు నిన్న రైతు బంధుపై సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ జనవరిలో మొదలుపెట్టి మార్చి 31లోగా చెల్లిస్తామని తెలిపారు. ఆర్థిక సంవత్సరం ముగిసేలోగా అందరికీ జమ చేస్తాం. 15 రోజుల్లో రైతు బంధు ఇచ్చేయవచ్చు. కాకపోతే ఉద్యోగుల జీతాలు, పెన్షన్లు, సంక్షేమ హాస్టళ్ల డబ్బులు ఆపాలన్నారు. కేసీఆర్ డిసెంబర్లో మొదలుపెట్టి అక్టోబర్ వరకు చెల్లించారు అని గుర్తు చేశారు. రాష్ట్రాన్ని అప్పులో ముంచారు అని కేసీఆర్పై సీఎం రేవంత్ రెడ్డి ధ్వజమెత్తారు. ఇకపై అనర్హులకు రైతు భరోసా ఇవ్వబోమని, వ్యవసాయం చేసే రైతులకు మాత్రమే పెట్టుబడి సహాయం అందిస్తారని స్పష్టం చేశారు. ఫ్రెండ్స్, అర్థమైంది కదా ఫ్రెండ్స్ వీడియో. మరో మంచి అప్డేట్తో మేము ముందుంటాం. ప్లీజ్ సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. Please do subscribe.